కొంతమందికి చిన్న వయసులోనే తెల్ల జుట్టు వచ్చి మరీ చీకాకు పెడుతుంది. ఎందువల్లనో చూద్దాం. మన తలపై ఉండే వెంట్రుకలు ఏకకాలంలో రెండు రకాలుగా ఉపయోగపడతాయి. ఒకటి, పరిసరాల్లో ఉన్న ఉష్ణాన్ని బాగా గ్రహించి శరీరంలోకి రాకుండా చేసే మంచి ఉష్ణగ్రహిణి, హీట్ అబ్జర్వర్గాను. రెండవది, శరీరంలో విడుదలైన వేడి త్వరితంగా వాతావరణంలోకి పంపగల మంచి ఉష్ణ ఉదార్గిని, హీట్ ఎమిటర్గాను ఇవి పనిచేస్తాయి. మరి ఆ వెంట్రుకలకు నల్లని రంగు ఎలా వచ్చింది? చర్మం పైపొర కిందున్న డైర్మిస్ అనే పొరలో కేశ గ్రంథులు ఉంటాయి. ఈ గ్రంథులు తెల్లగా నైలాన్ దారంలో ఉండే ప్రోటీన్ తీగల్ని ఉత్పత్తి చేస్తాయి. ఆ ప్రోటీన్ తీగల తయారీ సమయంలోనే కేశగ్రంథులకు దగ్గర ఉన్న కణాల్లోని మెలసిన్ అనే నల్లని వర్ణ రేణువులు ఆ ప్రోటీన్ అణువులతో లంకె వేసుకుంటూ వెంట్రుకలతో పాటు బయటపడతాయి. అందువల్లనే తెల్లగా ఉండవలసిన వెంట్రుకలు ప్రోటీన్ తీగ నల్లగా కనిపిస్తుంది. ఈ మెలనిన్ రేణువులకు సాధారణ కాంతినే కాకుండా అరుదుగానైనా సూర్యుని నుండి వచ్చే అతి నీలలోహిత కిరణాల్ని కూడా శోషించుకునే లక్షణం ఉంటుంది. వెంట్రుకల ఉత్పత్తి ఆగకున్నా మెలనిన్ రేణువులు సరిగ్గా ఉత్పత్తి కాకుంటే వయసు చిన్నదైన తెల్లని వెంట్రుకలే తలపై ఉంటాయి. వృద్ధాప్యంలో ఈ మెలనిన్ రేణువుల ఉత్పత్తి తక్కువగా ఉంటుంది కాబట్టి ముసలివారి వెంట్రుకలు తెల్లబడతాయి. సౌరకాంతి అధికంగా లేని పశ్చిమోత్తర అంటే నార్త్ వెస్ట్ ప్రజల వెంట్రుకలు కూడా తెల్లగా ఉంటాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.